Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు తమ్మునేలు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది మేము Waterfalls కి అయితే వెళ్ళామని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఒక వీడియో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోయిన చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే మేము Waterfalls కి అయితే వెళ్తున్నాం అనమాట. సో మేము ఉండే ప్లేస్ దగ్గర నుంచి ఇది నియర్లీ మాకు 1 అవర్ టైం అయితే పట్టింది వెళ్ళడానికి. సో చూసారు కదా వెదర్ అయితే ఎంత బాగుందో, ఎండ చెప్పాలి అంటే వర్షం పడేలాగా ఉందన్నమాట. సో ఇక్కడ ఎండాకాలం అంటే అసలు యాక్చువల్గా ఇలా ఉంటుందని ఎవరికీ తెలియదు కావచ్చు, అలాగా ఉంటుంది ఇక్కడ వెదర్ అయితే. అంత కూల్గా, అంత కామ్గా, చాలా ప్లెజెంట్ వెదర్ అనమాట ఇక్కడైతే. సో ఇక్కడ ఎండాకాలం అనేది అంటే అసలు ఇలా చెమట కారడం కానీ అలా ఏమీ ఉండదు. అలా చలికాలం ఎలా ఉంటుంది ఇక్కడ ఎండాకాలం కూడా అలాగే ఉంటుందన్నమాట. సో ఇంకా ఇంకొన్ని రోజులు ఆగితే ఇక్కడైతే ఇంకా ఫుల్ చలి అయితే చాలా ఎక్కువగా ఉంటుందంట. సో ఇప్పుడైతే మేము Waterfalls అన్నాం కదా, అక్కడికైతే దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ బయట పార్కింగ్ చేసుకోవడానికి చాలా ప్లేస్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ చాలామంది ఉన్నారు, కొంతమంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారనమాట. కాకపోతే తక్కువ, ఒడియా వాళ్ళు ఎక్కువ ఇక్కడ. బట్ ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా అక్కడక్కడ అయితే కనిపించారనమాట. సో ఇక్కడైతే టికెట్ తీసుకోవడానికి టికెట్ కౌంటర్ దగ్గర మా హస్బెండ్ అయితే ఉన్నారు. సో ఇక్కడ పక్కనే ఈ చెట్టు అయితే చూసాను, భలేగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇదైతే నేను అంతక ముందు ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అలా చూడడం అనమాట. వాటి చిన్న చిన్న పూలు ఉన్నాయి, అలాగే వచ్చేసి వాటి ఆకులే పైన వచ్చేసి అలా రెడ్ కలర్లో ఉన్నాయి, కింద వచ్చేసి గ్రీన్ కలర్లో ఉన్నాయి అనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది ఈ చెట్టు అయితే. సో మీరు ఎప్పుడైనా ఇలాగ చెట్టు చూసారా అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ టికెట్ తీసుకున్న తర్వాతకి లోపలికైతే ఎంట్రీ ఇచ్చేసామన్నమాట. సో మా బుడ్డోళ్ళు ఇద్దరైతే చాలా హ్యాపీ, ఎప్పటి నుంచో Waterfalls కి వెళ్దామని చెప్పేసి అంటున్నారు. సో అందుకని చెప్పేసి సో ఇక్కడ చిన్న వేలాగా ఉంది, అక్కడ ఒక చిన్న ఇల్లు అయితే ఉందన్నమాట. సో ఇక్కడ తర్వాత లోపలికైతే వెళ్ళిపోతున్నాము. సో చుట్టుపక్కల కూడా రెండు వైపులా అంతా పూల చెట్లు కానీ అలాగా బాగా డెకరేషన్ చేశారు. అండ్ ఇక్కడైతే రాళ్ళు ఉంటాయి కదా, పెద్ద పెద్ద రాళ్ళు, వాటన్నిటికీ పెయింటింగ్ వేశారనమాట. ఇలాగా చాలా బాగున్నాయి చూడ్డానికైతే, కలర్ఫుల్గా చాలా బాగుందనమాట. సో ఇక్కడ లోపలికి అయితే ఇంకా ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ వెదర్ అయితే సేమ్ ఊటీలో అయితే మనకి ఎలాగా ఉంటుందో వెదర్ ఇక్కడ కూడా అలాగే ఉంటుందన్నమాట. సో అందుకే చెప్పేసి ఈ ప్లేస్ని, మేముండే ప్లేస్ని అయితే ఒడిస్సా యొక్క ఊటీ అని చెప్పేసి అంటారంట ఇటు సైడ్ అయితే. అంటే వెదర్ కానీ అక్కడ అంతా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఈ చుట్టుపక్కల అయితే అన్ని పొలాలు కూడా ఉన్నాయి ఒక సైడ్కి వచ్చేసి. అండ్ అక్కడక్కడ ఇలాగా పాట్స్లలో డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు అయితే ప్లేస్ చేశారు, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఎక్కడికక్కడికి చాలా నీట్గా చాలా బాగుందన్నమాట. సో ఇక్కడైతే పార్క్లో చిన్న గడ్డి మొలిస్తే అదంతా క్లీన్ చేస్తున్నాడు. సో అంటే వాళ్ళు అంత నీట్గా ఉంచుతారనే అర్థమవుతుంది. ఎందుకంటే అసలు యాక్చువల్గా ఇది చాలా లోపలికి ఉందన్నమాట. పక్కన చిన్న చిన్న ఊర్లు అలా కూడా ఏమీ లేవు. అండ్ మేము అక్కడ తినడానికి ఫుడ్ కూడా తీసుకెళ్ళాం. మా హస్బెండ్ అయితే బ్యాగ్ క్యారీ చేస్తున్నారు. అండ్ ఇంకా నడుస్తూనే ఉన్నాం అనమాట. ఇలాగా కొద్దిగా వెళ్ళిన తర్వాతకి ఇక్కడ పిక్నిక్ స్పాట్ అని అయితే ఒకటి ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనం ఇటు సైడ్ నుంచి వెళ్తే కిందంతా పార్క్ ఉంది. సో పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఇక్కడే ఉందన్నమాట. సో డే అంతా ఇక్కడే స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి వచ్చాము. యాక్చువల్గా మా హస్బెండ్ అంటే వాటర్ ఫాల్స్ పిక్నిక్ అని అన్నారు, అంటే పార్క్ అని అన్నారు, కానీ రెండు ఒకే చోట ఉంటాయని అనుకోలేదు. నేను రెండు డిఫరెంట్ డిఫరెంట్ అని అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే వాటర్ ఫాల్స్ దాంట్లోనే మనకు పార్క్ కూడా ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి అని చెప్పేసి అర్థమైంది అనమాట. సో అక్కడ పిక్నిక్ స్పాట్ అని ఉంది కాబట్టి. సో ఇక్కడైతే ఫుడ్ అయితే అసలు ఏమీ దొరకదు. సో అందుకని చెప్పేసి అందరూ ఆల్మోస్ట్ అందరూ ఫుడ్ అయితే క్యారీ చేస్తున్నారు. మీరు ఇందాక చూసారు కదా. సో అదే పార్క్కి వెళ్ళడానికి ఇది సెకండ్ వే అనమాట. సో ఇలా గవ్వలతో ఏదో గవ్వల డిజైన్ లాగా అలాగా చేశారు, చాలా బాగుంది. అండ్ సో ఇక్కడ చూసారు కదా, మబ్బులైతే ఎంత నల్లగా ఉన్నాయో, వర్షం వచ్చేలాగా ఉంది. అండ్ చుట్టూ కూడా మొత్తం కొండేనండి. మనం ఎటు చూసినా కూడా మనకంతా కొండలే కనిపిస్తాయి. అండ్ వెదర్ కానీ అక్కడ ఎన్విరాన్మెంట్ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. అండ్ అంత దూరం వెళ్ళినా కూడా అసలు ఎక్కడా కూడా రోడ్డు కూడా చిన్న ఇష్యూ కూడా లేదనమాట. రోడ్డు కూడా అంత నీట్గా ఉంది. సో ఇక్కడ ఒడియా అమ్మ ఇక్కడ కీరదోస అలాగే ఉడకబెట్టిన పల్లీలు అయితే అమ్ముతుందనమాట. సో అక్కడ చిన్న చిన్న మనం విస్తరాకులు అంటాం కదా, అవి పచ్చి ఆకులు కోసేసి వాటిని చిన్న చిన్నగా బౌల్స్ లాగా చేసేసి వాటిల్లో అయితే అమ్ముతుందనమాట. సో ఇదంతా అడవి అని అనమాట. ఒక సైడ్కి వచ్చేసి మనకు కొంచెం పొలాలు, అలాగే కొంచెం నీళ్ళు అంతా వెళ్ళే ప్లేస్, చిన్న సెలయేరు లాగా అలాగా ఉంది. ఇంకొక వైపు మొత్తం కూడా కంప్లీట్గా అడవే ఉందనమాట. బట్ కాకపోతే ఇక్కడ పులులు కానీ సింహాలు కానీ అలాగా ఉంటాయన్న ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అండ్ తర్వాతకి ఇక్కడ నుంచి మనకి ఇంకొంచెం దగ్గరకు వచ్చేసామన్నమాట. అక్కడ ఇప్పుడు మనం చూసాం కదా, ఆ స్టాచ్యూ దగ్గర నుంచి ఇంకొంచెం దగ్గరకు వచ్చేసామన్నమాట. సో అంటే మనం ఎక్కడైతే బైక్ దిగామో అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళడానికి మనకు ఆల్మోస్ట్ 700 కిలోమీటర్స్ టు 800 కిలోమీటర్స్ ఉందని చెప్పేసి అన్నారు. సో అంత దూరం నడిస్తే కనుక మన వాటర్ ఫాల్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడికి వెళ్తుంటే ఇక్కడ చింపాంజీని ఇక్కడ వేలాడదీశారు. మేమైతే దూరం నుంచి చూసి నిజమైన చింపాంజీ అనుకున్నాము. బట్ అదేంటంటే జస్ట్ ఒక డాల్ని అలాగా తగిలిచ్చారనమాట. సో అది కూడా చాలా క్యూట్గా అయితే ఉంది. సో ఇంకా ఇలా వెళ్తూనే ఉన్నామన్నమాట. సో ఫైనల్గా ఇలా నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాము. ఒక వాకింగ్ లాగా కూడా ఉంటుంది అనుకున్నాము. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాతకి ఇంకా దగ్గరకు వచ్చేసాము. అక్కడికైతే ఇలాగ స్టెప్స్ లాగా ఉన్నాయన్నమాట. ఏదో చిన్న తిరుపతి కొండ ఎక్కినట్టే ఉంది. సో ఇలాగా స్టెప్స్ అన్నీ కూడా ఎక్కేసామన్నమాట. ఇంకొక వైపు ఇలాగ వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా మా బుడ్డోళ్ళ ఇద్దరైతే ముందు ఉరుకుతూనే ఉన్నారు. సో ఇలాంటి తెలియని ప్లేసెస్కి వచ్చినప్పుడు కొంచెం వాళ్ళు ముందెళ్తుంటే టెన్షన్ అనిపిస్తుంది. ఎందుకంటే అంటే ఎలాగుంటుందో తెలియదు కదా అని చెప్పేసి. సో తర్వాతకైతే ఇంకా మెట్లు స్టెప్స్ కూడా దాటేసి ఇంకొంచెం దూరం వచ్చేసి ముందుకైతే వచ్చామన్నమాట. ఇంత దూరం వచ్చాం కానీ అసలు ఇక్కడ వాటర్ ఉంటాయా ఉండవా అని చెప్పేసి ఒక డౌట్ వచ్చింది మధ్యలో. సో మధ్యలో అయితే మేము ఒకళ్ళని అడిగాము, వాటర్ అయితే ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో చూసారు కదా అక్కడ వాటర్ అయితే ఎలాగా ఫ్లో అవుతున్నాయో. సో ఫైనల్లీ మన స్పాట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఒక చిన్న చైర్ కూడా వేశారు, అక్కడ ఉందన్నమాట. సో ఇక్కడ కొంతమంది అయితే ఇక్కడ లోపలికి ఎక్కడికో దిగి, కొంతమంది అయితే ఇక్కడ కొంచెం పెద్దవాళ్ళే అని అనమాట. వాళ్ళందరూ అక్కడైతే ఎంజాయ్ చేస్తున్నారు. నేను జూమ్ తీసి చూపిద్దామని ట్రై చేశాను, బట్ ఇక్కడ కొంచెం బ్లర్ అలాగా వస్తుందన్నమాట. మళ్ళీ అగైన్ కొంచెం జూమ్ అవుట్ చేసేసి మళ్ళీ తీసాను అనమాట. సో చూసారు కదా అక్కడ కొంతమంది అయితే ఆడుకుంటున్నారు. అక్కడికి వెళ్ళడానికి వే ఏదైనా ఉందా అని చెప్పేసి చూస్తున్నాము. అండ్ తర్వాతకు వచ్చేసి ఇంక ఫైనల్గా పైనకి వెళ్ళి అయితే చూద్దామని చెప్పేసి వచ్చేసామన్నమాట పైకి. సో చూసారు కదా ఇదంతా వాటర్ అనమాట. సో ఇక్కడికి వచ్చేసి ఇలా కొండల మీద నుంచి వాటర్ ఫాల్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ అది చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా బుడ్డోళ్ళు ఇద్దరు ఎప్పటి నుంచో వాటర్ ఫాల్స్కి వెళ్దాం, వాటర్ ఫాల్స్కి వెళ్దామని అంటున్నారు. ఆల్మోస్ట్ మేము గోవాకి వెళ్ళినప్పుడు వెళ్ళామన్నమాట 3 years back. ఇలాగ వాటర్ ఫాల్స్కి వెళ్ళి అక్కడ ఆడుకుంటే భలే సరదాగా అనిపిస్తుంది. సో నాకు కూడా ఇలా వాటర్ ఫాల్స్కి అలా వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట. ఏదైనా చిన్న చిన్న కొండల మీద నుంచి చిన్న చిన్నగా అలాగా వాటర్ వస్తున్నా కూడా భలే హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎలా వస్తున్నాయో ఎవరికి ఏం తెలియదు, బట్ అవి అయితే మంచిగా వస్తూనే ఉంటాయి. అందరు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తారు కదా. సో అందుకని చెప్పేసి గోవాకి వెళ్ళినప్పుడు గోవాలో చూసాం మేము ఇలాగ వాటర్ ఫాల్స్ అయితే. సో ఆల్మోస్ట్ ఇంకా 2-3 ఇయర్స్ అయిపోయింది. సో అయిపోయిన తర్వాతకి మళ్ళీ అగైన్ ఇక్కడికైతే వచ్చామన్నమాట, ఈ వాటర్ ఫాల్ ఉందని చెప్పేసి. ఆల్మోస్ట్ మాకు రావడానికి 1 అవర్ నుంచి 1.5 అవర్ వరకు టైం అయితే పట్టిందనమాట. సో ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. అండ్ చాలా తక్కువ తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, కానీ చాలా తక్కువ. ఎక్కడో అంటే ఒక 10 మందిలో ఒకళ్ళు అలాగ ఉన్నారనమాట. సో ఇక్కడైతే వాటర్లోకి ఎవరు దిగట్లేదు, మరి అంటే లోతుగా ఉంటుందనో ఏమో నాకైతే తెలియదు. అందరు జస్ట్ కాళ్ళు అలా పెట్టుకొని ఆడుకుంటున్నారు. సో మా బుడ్డోళ్ళు అండ్ మా హస్బెండ్ కూడా అలా కాలు పెట్టేసి కాసేపు ఆడుకున్నారు. అండ్ ఇక్కడ అయితే పెద్ద క్రాబ్ అయితే కనిపించింది అనమాట, చాలా పెద్దగా ఉంది అది. సో నేనైతే జూమ్ అవుట్ చేసి చూపిస్తున్నా మీకు, జూమ్ ఇన్ చేసి చూపిస్తున్నాను. సో చూసారు కదా ఎంత పెద్ద క్రాబ్ అయితే ఉందో. సో అదైతే గోడ మీద అలా పాక్కుంటూ వెళ్తుంది అనమాట. మా బుడ్డోళ్ళు ఇద్దరు చూసారు క్రాబ్ క్రాబ్ అని చెప్పేసి. సో తర్వాతకి వాళ్ళిద్దరు అలా కూర్చొని అలాగ కాసేపు అయితే స్పెండ్ చేశారు. సో అక్కడ దిగడానికి ఏమైనా ఉంటుందా అని ట్రై చేశాము, బట్ ఏంటంటే ఎవరు అక్కడ దిగి ఆడుకోవట్లేదు. సో అలాంటప్పుడు అంటే లోతు ఎక్కువగా ఉంటుందేమో మనకు తెలియదు కాబట్టి మేము కూడా మా బుడ్డోళ్ళిద్దరిని అక్కడైతే దిగి అక్కడ ఎంజాయ్ చేయడానికైతే మేము కూడా ఒప్పుకోలేదు. అండ్ అక్కడ తర్వాత రిటర్న్ అయ్యామన్నమాట. రిటర్న్ అవుతుంటే మధ్యలో ఇలాగ చిన్న వే అయితే కనిపించింది. సో ఇందాక చూపించాను కదా కొంతమంది స్నానం చేస్తున్నారు కదా, సో వాళ్ళు ఇక్కడ నుంచి దిగారేమో అని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి చూద్దామని చెప్పేసి మేమైతే ఈ వేలో దిగాము. ఇదైతే కొంచెం మనకి అంటే మట్టిలోనే ఉందన్నమాట. మనకు సపరేట్గా స్టెప్స్ అలాంటివి ఏమీ లేవు. సో కొంచెం ముందు వరకు వెళ్ళి చూసాము. సో ఫైనల్గా తెలిసింది ఏంటి అంటే అక్కడ వరకు వెళ్ళిన తర్వాత, అంత దూరం నడుచుకొని వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత తుస్సు అయిపోయింది. ఏంటంటే అక్కడ వరకు మాత్రమే ఉంది వే, అక్కడ నుంచి మళ్ళీ వే లేదంట. సో ఇంకొక వే ఏదైనా ఉందా అని చెప్పేసి చూసుకుంటూ మళ్ళీ ముందుకు వెళ్తున్నాం అనమాట. ఇంకొక వే ఏదైనా ఉంటే అక్కడ దిగి పిల్లల్ని ఆడిపిద్దాము అని చెప్పేసి. ఎందుకంటే సపరేట్గా అందరం ఎక్స్ట్రా పేర్స్ కూడా తెచ్చుకున్నాము బట్టలు. మా బుడ్డోళ్ళిద్దరిని లిటరల్లీ చెప్పాలంటే నేను నైట్ డ్రెస్సెస్లోనే తెచ్చేసాను. ఎందుకంటే అక్కడ ఆడుకున్న తర్వాతకి మళ్ళీ ఆ డ్రెస్ చేంజ్ చేస్తాం కదా అన్నట్టుగా వాళ్ళని నైట్ డ్రెస్సే వేయించుకొని తీసుకొచ్చాను అనమాట. మా బుడ్డోడైతే ఇంకా ఎక్కడ కొండలు దొరికితే ఆ కొండలన్నీ ఎక్కుకుంటూ ఏవో చేస్తున్నారు ఇద్దరైతే. సో ఫైనల్గా అయితే ఇక్కడ వరకు, అక్కడ నుంచి బ్యాక్ అయిన తర్వాతకి మళ్ళీ ఇక వచ్చేసాము పార్క్ దగ్గరికి. ఇక్కడికి వచ్చేసరికి అయితే రెయిన్ స్టార్ట్ అయింది. పార్క్ దాకా ఎందుకు వచ్చేసామంటే మధ్యలో వేరే వే ఏదైనా ఉంటుందేమో అక్కడ దిగడానికి అని చూసాము. బట్ ఎక్కడ అయితే వే అయితే లేదనమాట. సో అంటే మాకు అర్థమైంది వాళ్ళు కొండల మీద నుంచే వెళ్ళారు, కొంతమంది అక్కడ స్నానం చేస్తున్నారు కదా వాళ్ళు, ఈత కొడుతున్న వాళ్ళు అని చెప్పేసి. సో అలా కొండల మీద నుంచి మనం దిగి వెళ్ళడం అంత సేఫ్ కాదు చిన్నపిల్లలతో. అండ్ పెద్దవాళ్ళు అయితే ఓకే, నా ప్రాబ్లం లేదు. పెద్దవాళ్ళైనా సరే అలాంటి ఎక్కువ పెద్ద పెద్ద రిస్క్ లాంటివి ఏం చేయొద్దండి. ఎందుకంటే మన ప్రాణం అనేది చాలా విలువైంది, ఏదైనా సరే కేరింగ్గా తీసుకోవాలి కాబట్టి. ఇంకా మా ఇద్దరు బుడ్డోళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఇంకా అలాంటి సాహసాలు అయితే ఏం చేయలేదన్నమాట. సో అక్కడే వాటర్లో కాసేపు ఆడుకొని ఇక్కడ వర్షం అయితే పడుతుందన్నమాట. ఇక్కడ ప్రతిరోజు డైలీ వర్షం అయితే పడుతుంటుందండి. ఈ రోజు పడుతుంది, ఈ రోజు పడదు అని చెప్పడానికి ఉండదు. సో అక్కడ చిన్న హట్ లాగా ఉంది, అక్కడ కాసేపు అయితే కూర్చున్నాము. అండ్ then మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మూవ్ అయ్యామన్నమాట. బట్ అప్పటికి వర్షం అయితే ఏమీ ఆగలేదు. సో చూసారు కదా మీరు, ఇవన్నీ స్టెప్స్ చూస్తుంటే వర్షానికి తడిసిపోయి ఉన్నాయన్నమాట. సో ఎప్పటికి కూడా ఇంకా చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. బట్ ఏంటంటే మా బుడ్డోళ్ళిద్దరికి ఇంకా అప్పటికి టైము 2:30 3 అలాగ అవుతుంది. సో ఆ టైం అయ్యేసరికి ఇంకా వాళ్ళకి ఆటోమేటిక్గా ఆకలేసింది అనమాట. సో ఆకలేసింది అని చెప్పేసి అంటే ఇంకా అక్కడ వాళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ వేరే ప్లేస్ వెతుక్కుంటూ అయితే వెళ్తున్నాము. సో ఫైనల్గా ఎక్కడో ఒక చోట కూర్చొని అయితే తిందామని చెప్పేసి బయలుదేరామన్నమాట. సో ఇలాగ స్టెప్స్ దిగి కిందికి వస్తుంటే మళ్ళీ ఇక్కడ కొంచెం వాటర్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చిన్న వే అయితే ఉంది. సో ఇక్కడ కొంచెం వాటర్ అయితే పైనుంచి అలాగా వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ సపరేట్గా మళ్ళీ ప్లేస్ ఉంది, అటంతా కూడా మళ్ళీ పెద్దగా అడవి అయితే ఉందన్నమాట. సో తర్వాతకి ఇంకా మా బుడ్డోళ్ళు ఇద్దరు మేము ఆడుకుంటామని అన్నారు. ఇంకా ఆకలేస్తుంది అన్నారు కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి మా అందరం కలిసి అయితే అన్నం తిన్నామన్నమాట. ఇక్కడ ఇంకా అన్నం తినడానికి ఏదైనా ప్లేస్ ఉందా అని చూసుకుంటూ వెళ్తున్నాము. లిటరల్లీ చెప్పాలంటే ఇది ఒక చిన్న పిక్నిక్ లాగానే అనిపించింది మాకైతే. ఎందుకంటే చాలామంది వచ్చారు అండ్ చాలామంది కూడా అలాగే ఫుడ్ అంతా తెచ్చుకున్నారనమాట. అండ్ ఇక్కడైతే మాకు ఫైనల్గా ఒక ప్లేస్ అయితే దొరికిందనమాట. చుట్టూ అంతా మనకి చెట్లతో ఉంది. మొత్తం చెట్లతో ఉండడం వల్ల అక్కడ వాటర్ కూడా అంటే పెద్ద కొంచెం వచ్చిన వర్షం కొంచెం చిన్నదే కాబట్టి అక్కడైతే ఏం తడవలేదనమాట. సో ఇక్కడ ఎవరో ఫ్యామిలీ అయితే వచ్చారు. మంచిగా వాళ్ళ హస్బెండ్సే ఇక్కడైతే ఫుడ్ అయితే కుక్ చేస్తున్నారు. ఫిష్, మటను అండ్ ఇక్కడ రైస్ అయితే వంచుతున్నారనమాట. ఇందాక నీ హట్లో చూసాం కదా, వాళ్ళు వీళ్ళంతా ఒకటే ఫ్యామిలీ అనమాట. సో లేడీస్ అందరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. లేడీస్ చిన్నపిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తుంటే ఇక్కడ ఫ్యామిలీ అంతా కుక్ చేస్తున్నారనమాట. కొంతమంది మగవాళ్ళు క్యారెట్స్ కానీ అంటే కూరగాయలు అవన్నీ కట్ చేసి ఇస్తున్నారు అక్కడ పైన కూర్చొని. కొంతమంది అయితే ఇక్కడ కుక్ చేస్తున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అలా చాలామంది కలిసి వస్తే ఈ స్పాట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అలా పిక్నిక్ లాగా అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మా బుడ్డోళ్ళు ఇద్దరు కూర్చొని తిందామా, ఇంకా ఒక ప్లేస్ చూసుకున్నాం కదా, ఇంక కూర్చొని తిందామని చెప్పేసి కూర్చున్నాము. అండ్ విస్తరాకులు ఇవన్నీ కూడా మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ చాలా పిక్నిక్ లాగా అనిపించింది అనమాట. మాకు చాలా రోజుల తర్వాత ఇలాగా ఒక ప్లేస్కి వెళ్ళి తినడం అలాగా జరిగిందనమాట. ఫైనల్గా ఏంటంటే మేము ఫుడ్ తీసుకెళ్ళడం మంచిదే అయింది. ఎందుకంటే అట్లీస్ట్ అక్కడ ఒక చిన్న హోటల్ కూడా లేదు. అండ్ ఇక్కడ ఉన్న ఫుడ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మనం తినలేమన్నమాట. అందుకని చెప్పేసి ఫుడ్ అయితే ఒక రీజన్తో తీసుకెళ్ళాము. ఇంకో సెకండ్ రీజన్ ఏంటంటే అక్కడ అసలు ఏమీ చిన్న హోటల్ కూడా లేదు, ఏదో బయట చిన్న షాప్ ఉంది అంతే అనమాట. సో తర్వాత బయటకి ఇటు సైడ్కి వచ్చేస్తే ఇలాగ చెట్లని కొట్టేసి వాటికి అంతా పెయింటింగ్ వేసి అలాగ చేశారు. అండ్ ఇక్కడ చాలామంది వచ్చి ఫుడ్ కుక్ చేసుకుంటారు అనుకుంటా, ఎందుకంటే రాళ్ళతో అక్కడ ఆల్రెడీ పొయ్యిల్లాగా పెట్టేసి ఉన్నారనమాట. ఆల్రెడీ వంట చేసుకొని ఉన్నారు. సో ఇంకా తర్వాతకి ఏంటంటే మా బుడ్డోళ్ళు ఇద్దరు ఆడుకుంటామని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఎలాగైతే వాటర్ అయితే వెళ్తున్నాయి అని చెప్పేసి ఇంక ఇక్కడ ఆడుకోండి అని చెప్పేసి ఇక్కడైతే వాళ్ళ కోసం కాస్త టైం ఇచ్చామన్నమాట. వాళ్ళైతే ఒక 1 అవర్ అలాగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఆడుకున్నారు. ఈ పిల్లలు వాళ్ళు ఇలా ఆడుకుంటాను అన్నప్పుడు వాళ్ళని కొన్నిసార్లు మనం వదిలేయాలండి, ఎందుకంటే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ వాటర్ ఫ్లో కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఈత కొట్టడం కూడా ట్రై చేయండి అని చెప్పేసి అన్నామన్నమాట. బట్ ఏంటి అంటే కొంచెం కింద రాళ్ళు అంటే లోతు మరీ తక్కువగా ఉంది. సో అందుకని చెప్పేసి వాళ్ళు అది కూడా చేయలేకపోయారు. ఏంటంటే కింద రాళ్ళు ఉన్నాయి. సో ఇక్కడ చూసారు కదా, ఇంత పెద్ద పెద్ద రాళ్ళు నుంచి ఆ పైన వాటర్ ఫాల్ ఉంది కదా, అక్కడ నుంచి మొత్తం వాటర్ వస్తున్నాయి అనమాట. సో ఇంత దూరము. అండ్ ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా ఎవ్వరికి ఏ వాటర్ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. చాలా హ్యాపీగా వాటర్ కూడా వాడుకోవచ్చు. ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో చాలా వాటర్ ప్రాబ్లం అయితే ఉంటుంది. అండ్ ఇక్కడైతే అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమీ ఉండవు. మా బుడ్డోళ్ళు ఇద్దరైతే హ్యాపీగా ఆడుకుంటున్నారు. తర్వాతకి నేను కూడా ఇంకాసేపు అలాగా కూర్చొని ఎంజాయ్ చేసామన్నమాట. ఏంటంటే యాక్చువల్గా వాటర్ ఫాల్ పైన అయితే అందరం తడుద్దాం అన్నట్టుగా అనుకున్నాము. అందరం అంటే ఫ్యామిలీ అందరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాము. బట్ ఏంటంటే అక్కడ అంత లేదు కాబట్టి ఇక అక్కడ నుంచి వచ్చేసాము. ఇంక తర్వాతకి ఇటు పక్కకు వచ్చామన్నమాట. పక్కకు వచ్చిన తర్వాత ఈ చెట్టునైతే చూశాను. సో ఈ చెట్టు చూస్తే మా ఇల్లు గుర్తొచ్చిందండి. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఈ చెట్టు అయితే ఉండేదన్నమాట. మా ఇల్లు మొత్తం కప్పేసి ఉండేది. సో గ్రీన్గా పింక్ కలర్ ఫ్లవర్స్, ఆ పింక్ పింక్గా గ్రీన్ గ్రీన్గా చాలా అంటే చాలా బాగుండేది లుక్ అయితే. ఎందుకో ఈ చెట్టు చూడంగానే మా ఇల్లు గుర్తొచ్చింది. ఇప్పుడైతే ఈ చెట్టు లేదనుకోండి, అప్పుడు చూసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. అప్పుడు ఆ చెట్టు ఎలా వచ్చిందో నాకైతే తెలియదు, మా అమ్మ నాటిందో ఏమో నాకైతే తెలియదు. కానీ ఫైనల్గా అయితే ఆ చెట్టు చూసేసరికి ఒకసారి అమ్మ వాళ్ళైతే గుర్తొచ్చారనమాట, ఇల్లు గుర్తొచ్చింది. తర్వాతకి ఇంకా పార్క్ అనమాట. ఈ పార్క్ లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇలా చిన్నగా వే అయితే ఉంది, ఆ వేలోంచి వెళ్ళామన్నమాట. సో పార్క్ చూసారు కదా, చిన్నదే, మరి అంత పెద్దగా అయితే ఏం లేదు. సో ఇక్కడైతే ఒక పుట్టలాగా అనిపించింది. ఇది పుట్టో కాదో కూడా తెలియట్లేదు అనమాట, అలాగా ఉంది, ఏదో చెక్కతో పెట్టినట్టుగా ఉంది. ఇక్కడ చీమలు అంత గట్టిగా పుట్టల్ని పెడతాయని అనిపించింది అనమాట. సో ఫైనల్గా అయితే ఇక మా బుడ్డోళ్ళిద్దరు ఇక్కడ కాసేపు ఆడుకుంటామని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇక్కడ ఒక చిన్న వే ఉంది లోపలికి వెళ్ళడానికి. కానీ ఇది చాలా పెద్ద ప్లేస్ అండి అసలు. కానీ అంత పెద్ద ప్లేస్ని కూడా వాళ్ళు చాలా నీట్గా చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారనమాట. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే ఇది చాలా కొన్ని ఒక ఏకర్స్లో లాగా ఉందన్నమాట. నియర్లీ ఒక 100-150 ఏకర్స్ వరకు ఉంటుందన్నమాట. అంతా ఉండొచ్చు, అంతకు మించి కూడా ఉండొచ్చు మేబీ. కానీ ఎక్కడా కూడా ఒక అంత క్లమ్జీగా లేకుండా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. సో పిల్లలు ఆడుకోవడానికి వీలుగా ఎక్కడా కూడా అంత ఇదిగా అయితే లేదనమాట. కొంచెం భయం వేసేలాగా అలా ఎక్కడా లేదనమాట. సో పిల్లలు ఆడుకోవాలన్నా, పెద్దలు కూడా టైం స్పెండ్ చేయాలన్నా, ఫ్యామిలీతో పాటు వచ్చి చూసే స్పాట్ అంటూ ఉంది అంటే ఇదనమాట. సో అన్ని విధాలుగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ రిస్ట్రిక్షన్స్ కానీ అలాంటివి ఏమీ లేవు. సో అక్కడ ఫుడ్ ఐటమ్స్ అలాంటివి కూడా ఏమీ ఉండవు కాబట్టి లోపలికి అన్ని రకాల ఫుడ్స్ అయితే ఎలో చేస్తున్నారు. అండ్ కొంతమంది అయితే వచ్చి వండుకొని తింటున్నారు, చూసారు కదా. మా హస్బెండ్ అక్కడ ఏదో ఉంటే తిప్పుతున్నారు అనమాట కూర్చొని. బట్ నాకు అలా కూర్చొని తిప్పుతుంటే జస్ట్ బాగా ఇది అనిపించింది. సో తర్వాత ఫైనల్గా బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చేస్తే ఆ పైనాపిల్ చెట్లు అయితే కనిపించాయి. సో అందుకని చెప్పేసి అవి కూడా షూట్ చేసేసాను. ఎందుకంటే పైనాపిల్ చెట్లు ఎప్పుడో నేను మామూలుగా యూట్యూబ్లో చూడడం తప్ప ఎప్పుడు ఇలాగ డైరెక్ట్గా చూడలేదు. బట్ ఫస్ట్ టైం ఇలాగ డైరెక్ట్గా చూడడం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది పైనాపిల్ చెట్లు చూడంగానే. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కాయ అలా మిడిల్లో వస్తుందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో మీరు ఎంతమంది పైనాపిల్ చెట్లని ఇలాగ చూసారని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అవి కూడా ఎక్కువగా లేవు, జస్ట్ ఒక 4-5 ఉన్నాయన్నమాట ప్లాంట్స్, అంతే. ఎక్కువ ప్లాంట్స్ కూడా లేవన్నమాట. అవి కూడా ఒక్కొక్క ప్లాంట్లో ఒక్కొక్క పైనాపిల్ ఒక్కొక్క సైజులో ఉందన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో. సో అవి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా పండలేదన్నమాట. సో తర్వాతకి పార్క్ దగ్గర నుంచి మళ్ళీ మూవ్ అయ్యాం మేము. ఏంటంటే ఇక్కడ కొండలను ఇంకా దగ్గర నుంచి చూడడానికి వ్యూ ఉంది అని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నాం అనమాట. ఏంటంటే ఇక్కడ నుంచే మనకి కొండల వ్యూ చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. బట్ ఏంటంటే ఇంకా దగ్గర నుంచి చూస్తే ఇంకెలాగా ఉంటుందని చెప్పేసి కొంచెం ముందుకు మూవ్ అవుదా అని చెప్పేసి మళ్ళీ అక్కడ నుంచి కొంచెం ముందుకైతే మూవ్ అయ్యాము. సో పార్క్ దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు అనమాట. సో చూసారు కదా ఇక్కడ రోడ్స్ అయితే ఎంత నీట్గా ఉన్నాయో. సో ఇంత నీట్గా అసలు అంటే మామూలుగా ఇలా అడవుల్లో కానీ అలాగ వెళ్తున్నప్పుడు మనకు దతుకులు దతుకులుగా అంత బాగోవు రోడ్లు, కానీ ఇక్కడ రోడ్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఎక్కడ చిన్న దతుకులు లేకుండా అలాగా. సో ఏంటంటే మనం ఎంత దూరమైనా హ్యాపీగా మూవ్ అవ్వకపోవచ్చు అనమాట. సో ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాతకి ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ లా కనిపించింది. సో చూసారు కదా, అక్కడ ఎక్కడి నుంచో వాటర్ వస్తున్నాయి ఆ రాళ్ళలో నుంచి. ఆ రాళ్ళలోంచి అలాగా ఆ పొలం అంతా తడుచుకుంటూ మళ్ళీ ఆ రాళ్ళలోంచి వర్షం పడుతున్నట్టుగా వాటర్ అంతా ఇలా కిందకు వస్తున్నాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో ఆ పిక్చర్ చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగుందనమాట. సో ఫైనల్గా ఏంటంటే మేము ఇక్కడ నుంచే ఇంకా కొండల వ్యూ అయితే చూసామన్నమాట. అంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళాము, బట్ ఏంటంటే ఇంకా విలేజ్ లోపల నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా మళ్ళీ అక్కడ నుంచి కొంచెం రిటర్న్ అయ్యామన్నమాట. సో ఫైనల్గా అయితే చూద్దామని కొంచెం ముందు వరకు అయితే వెళ్ళాము. బట్ ఏంటంటే ఇక్కడ నుంచి కూడా ఒకసారి కొండల వ్యూ ఎలా ఉంటుంది అనేది ఒకసారి అయితే షూట్ చేశాను అనమాట. ఎందుకంటే చుట్టూ మనం ఎటు చూసినా కొండలే ఉంటాయండి, కొండలు, పచ్చటి పొలాలు. అండ్ ఇక్కడ ఏదైనా సరే కూడా మనకు చాలా ఆర్గానిక్గా దొరుకుతాయి. యాక్చువల్గా ఏంటంటే ఈ రోజుల్లో మనకి ఎటువంటి కూరగాయలైనా కానీ ఇంకే ఫుడ్ ఐటమ్స్ ఏవైనా కానీ ఎక్కువగా మనకి ఏంటంటే ఎక్కువ కెమికల్స్ పెట్టి అమ్ముతున్నారు కదా. ఇక్కడ అలా కాదనమాట. ఇక్కడ విలేజ్ దగ్గరకు వచ్చేసరికి ఇలాగ చూసాము. కింద ఇలాగా ఆవులను అలాగా కట్టేసి ఆ ఆవులు తడవకుండా పైన గడ్డివాములాగా కప్పారనమాట. సో చాలా బాగా అనిపించింది, కొత్తగా అనిపించింది అనమాట ఇదంతా. సో ఇక్కడికి వెళ్తుంటే ఎవరో చిన్న పిల్లలు కూడా ఇలా గడ్డి మోపైతే మోస్తున్నారు. చాలా బాగా అనిపించింది అది చూస్తే కూడా. So bye bye, see you in the next video.
చక్కగా చేసుకోవచ్చు కదా.